హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ముద్దపప్పును చూపించబోతున్నాను. ఒక గ్లాస్ కందిపప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక గంట ముందే నానబెట్టాలి. ఇలా నానబెట్టడం వలన పప్పు తొందరగా మెత్తగా ఉడుకుతుంది. మరో పక్కన ఒక కుక్కర్ తీసుకొని పెట్టిన కందిపప్పును అందులో వేసుకొని వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్, ఆయిల్ వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరో పక్కన ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోనికి వెల్లిపాయలు, పచ్చిమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా మెత్తగా కోర్సులా మిక్సీ పట్టుకోవాలి. కుక్కర్ విజిల్లో గాలి పోయాక మూత తీసి మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు మరగబెట్టాలి. ఇది మరిగేసరికి చిక్కబడుతుంది. మరీ ఎక్కువసేపు మరగబెట్టాల్సిన అవసరం లేదు. మరో పక్కన పోపును రెడీ చేసుకోవడం కోసం పోపు గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, రెండు వెల్లుల్లి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక పప్పులో వేసి కలుపుకోవడమే. ముద్దపప్పును పచ్చి పులుసుతో తింటే చాలా బాగుంటుందండి. Simple and tasty.